ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఐం సరస్వత్యై నమః. బంధువులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, సమస్త జనులందరికీ నా యొక్క మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మకర సంక్రాంతి పండుగ. ముఖ్యముగా తెలుసుకోవలసిన విషయములు ఈరోజు ఈ యొక్క సంక్రాంతి పురుషుడు ఏ వాహనము మీద వచ్చినాడు, ఏమేమి ధరించి వచ్చినాడు, దీని యొక్క ఫలితము ఏమి అనేటువంటి విషయాలు ఈరోజు మనము తెలుసుకుందాం. అష్టకర్ణో విశాలాక్షో లంబభ్రూర్దీర్ఘనాసికః అష్టబాహూశ్చతుర్వక్త్రః సంక్రాంతి పురుషస్కృతః శతయోజనమౌన్నత్యం విస్తీర్ణం ద్వాదశ స్మృతం ఏవం రూపం హి విజ్ఞేయం సంక్రాంతి పురుషాకృతే. ఈ సంవత్సరము ఈ యొక్క సంక్రాంతి పురుషునికి ద్వాంశుడు అనేటువంటి పేరు. ఈయన ఈ సంవత్సరము అశ్వారూఢుడై వచ్చి ఉన్నాడు. అంతేకాకుండా ఈయన చందనోదక స్నానము, ఆరోగ్యము, సుభిక్ష సిద్ధి, యువనాల అక్షింతలు ధరించుకొని వచ్చినాడు. తరువాత చర్మవస్త్రం, భూతబాధ, సింధూరగంధం, యుద్ధం భవతి మాధవీ పుష్పం ఇత్యాది ఆభరణాలతో ఈ యొక్క సంక్రాంతి పురుషుడు వచ్చినాడు. తరువాత ఈ యొక్క ఫలము, దీనివల్ల ఫలము ఏమింది అంటే బిల్వఫల భక్షణం. ఈ యొక్క బిల్వ ఫలాన్ని భక్షించి వచ్చినాడు కాబట్టి అతివృష్టి అనేటువంటిది ఏర్పడుతుంది. తర్వాత కుంతాయుధం అంటే కించిత్ యుద్ధాలు జరిగేదానికి ఈ సంవత్సరము అవకాశం ఉంది. మయూర పింఛ ఛత్రం అంటే లేఖకులకు కొంచెము నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. తరువాత ప్రజలకు వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. రాజులకు యుద్ధము కూడా కలగవచ్చు అని చెప్పేసి ఈ యొక్క శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాకపోతే ఈ సోమవారం రోజు ఈ యొక్క మకర సంక్రమణం వచ్చింది కాబట్టి మంచి శుభిక్షకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క మకర సంక్రాంతి రోజు యథాశక్తి దానములు ఇచ్చుకున్నట్లయితే కూడా మంచి ఫలితం ఉంటుందని చెప్పేసి ఈ యొక్క శాస్త్రములో చెప్పబడి ఉంది. సంక్రాంతి పురుషోత్పత్తి కాలే ద్వానం దానం స్వశక్తిత. స్వశక్తి చేత ఎంతో కొంత దానము ఇయ్యవచ్చు. ఫలం కాంస్యాది ధాన్యాని ధీయతే దోషనాశనం. ఫలాని మూలాన్యజీవం సువర్ణేషు సతిలేక్షుగావః. ధ్యానం కరాంశో మకర ప్రవేశ ఏతాని విశేషాతాని.
యశృణోపి మధుశుక్లపక్షే వర్షానాదసచివాధికం ఫలం ప్రాప్నుయాద్ధృతముక్త విగ్రహాశ్చైర్ధం మతులం యస్సుఖం కాలాన్యుపరాగదీన్యుక్తా పుణ్యాని కారయే దృశ్యు తేషామంతం దశమం యతం ప్రాప్నోతి దైవజ్ఞం. నిరంతరము శివనామస్మరణ దైవస్మరణ చేయడం వల్ల మనకు ఉండేటువంటి గండాలు కానీ దోషాలు కానీ పోయి క్షేమంగా ఈ యొక్క ఈశ్వరేచ్ఛ వలన అందరూ కూడా క్షేమంగా ఉండగలరని చెప్పేసి ఈ యొక్క శాస్త్రంలో చెప్పబడింది. ఆయుర్వృద్ధిం పుత్రపౌత్రాభివృద్ధిం నిత్యారోగ్యం మంగళం నిర్వసాయం అచ్ఛిన్నానాముత్సవానామహిప్తం యచ్చంతే స్వే వత్సదీశ ముఖ్యాః. ఆయుర్వృద్ధిం, ఈ యొక్క శివనామ స్మరణ వల్ల ఈ సంవత్సరంలో ఆయుర్వృద్ధిం అంటే మంచి ఆయుస్సు వృద్ధి చెందడము, పుత్ర పౌత్రాభివృద్ధిం పుత్రులు పౌత్రులు ప్రపౌత్రులు కూడా వృద్ధిలోకి రావడం, నిత్యారోగ్యం ప్రతిరోజు కూడా మంచి ఆరోగ్యమయమైనటువంటి జీవితాన్ని, మంగళం సమస్త మంగళాలు సమస్త శుభాలు జరుగుతాయి అని చెప్పేసి ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా ఈ యొక్క శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి అందరూ కూడా శివనామ స్మరణ చేస్తూ మీ మీ యొక్క ఆరోగ్యాలను పుత్రపౌత్రులు అందరూ కూడా క్షేమంగా ఉందురుగాక. మరిన్ని వివరములకై ఈ యొక్క నా యొక్క ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబు చేయించండి. ఓం స్వస్తి.